సుందరకాండ. ఈ పేరు వింటే చాలు ఒక ఉత్సాహం అందరికీ కలుగుతుంది అసలు. అంటే హనుమంతుడు వస్తే రామాయణం సుందరమైపోయింది. చాలా విశేషమైన అంశం ఇక్కడ. ఈ సుందరకాండ నామ వివేచన కొంత చెయ్యాలి మనం. ఎందుకంటే ఈ కాండకు ఒక ప్రత్యేకత ఉన్నది. వాల్మీకి ఉద్దేశమే దీనికి ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పడం. అందుకే ఈ కాండకే ప్రత్యేకమైన పేరు పెట్టాడు, మిగిలిన కాండల్లో కాకుండా. మిగిలిన కాండలు కాస్త రామాయణం మీద అవగాహన ఉన్న ఎవరికైనా అర్థమైపోతాయి. బాలకాండ చెప్పక్కర్లే, ఎవరైనా చెప్తారు. అయోధ్యకాండ, అయోధ్యలో జరిగింది కనుక అయోధ్యకాండ. తర్వాత అరణ్యకాండ, కిష్కింధకాండ, చివరిది యుద్ధకాండ అని చెప్పాలి ఇక్కడ. మరి సుందరకాండ ఒక్కటే చిత్రంగా ఉంది. పోనీ జరిగిన చోటు బట్టి చెప్పాలంటే లంకాకాండ అని పేరు పెట్టారు. మరి అలా కాకుండా దీనికి విడిగా ఎందుకు ఆ పేరు పెట్టాడు అంటే, ఇది రామాయణంలో ఒక భాగంగా మాత్రమే కాకుండా ఇది విడిగా కూడా ఒక మహాగ్రంథంలా ఉన్నది అని చెప్పాడు ఇక్కడ. భారతంలో భగవద్గీత ఎలాంటిదో రామాయణంలో సుందరకాండ అలాంటిది తెలుసుకుంటే చాలు ఇక్కడ. ఇది ఒకవైపు చూస్తే ధర్మశాస్త్రం, రెండో వైపు చూస్తే మంత్రశాస్త్రం, మూడో వైపు చూస్తే వేదాంత శాస్త్రం, మూడు ఉన్నాయి. అయితే ఈ సుందరకాండ అని పెట్టడంలో వాల్మీకి ఉద్దేశం ఏంటి, ప్రత్యేకత చూపించిన ఒకటి. సుందరం అంటే అర్థం ఏంటి మనకు తెలుసు, తెలియదా ఏంటండి? సుందరం అంటే అందం అంతే కదా. కానీ సుందరకాండ అంటే అందమైన కాండ అంటే మిగిలినవి కావు, మిగిలినవి సుందరవు కావంటే అదొక పాపం మనకి ఇక్కడ. సుందరకాండ యొక్క ప్రత్యేకత చెప్తూ ఒక ప్రసిద్ధి చెందిన శ్లోకం ఉంది. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందర కపి, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. ఇది ప్రసిద్ధి చెందినటువంటి శ్లోకం. సుందరకాండలో రాముడు అందగాడు, కథ అందము, వనము అందము, మా అమ్మ సీతమ్మ అందము, కావ్య లక్షణాల అందము, హనుమంతుడు అందము, మంత్రము అందము. అక్కడ పెట్టాడు రహస్యం, సుందరే సుందరం మంత్రం. ఇది మంత్రపరంగా చెప్పుకుందాం. మొత్తానికి సుందరం అంటే అందగాడు అని అర్థం. అయితే అందగాడంటే ఎవరు? అది పెద్ద ప్రశ్న. రాముడంటే అందగాడని అర్థం చెప్పుకున్నాం. అయితే అందగాడంటే ఏమిటో నిర్వచనం అని చెప్పుకున్నది గుర్తు తెచ్చుకుంటే, ఎవడు ఆనందం కలిగిస్తాడో వాడు అందగాడు. ఇది అలాగే గుర్తుపెట్టుకోండి. అందగాడు ఎవడో తేల్చేద్దాం ఇప్పుడు. ఆనందం కలిగించేవాడు అందగాడు కదా. పైగా సుందరకాండ అంటే అందరికి గుర్తొచ్చేది ఎవరండి? ఉన్నమాట చెప్పండి. ఆంజనేయ స్వామి వారు, సందేహం లేకుండా. హనుమత్ భక్తులు పారాయణ చేసేది సుందరకాండే కదా, విశేషమైన అంశం ఇక్కడ. కానీ సుందరకాండ అంటే హనుమంతుడు గుర్తొస్తాడు కనుక ఇది హనుమత్కాండ అని పేరు పెట్టాలి. హనుమత్ అనే పేరులో సుందర అక్కడ ఉంది కనుక హనుమంతుడి పేరు సుందరుడు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే హనుమాన్ అంటే మంచి జ్ఞానం ఉన్నవాడు, ఆంజనేయ అన్నప్పుడు జ్ఞానస్వరూపుడు వచ్చింది. మరి సుందర అని ఎలా ఉన్నది అంటే మంత్రశాస్త్రంలో హనుమంతుడికి సుందరుడు అని పేరు చెప్తున్నారు ఇక్కడ. అందుకే సుందరే సుందరం మంత్రం అంటున్నాం. ఇందాక చెప్పాం కదా, అందగాడంటే ఎవరు? ఆనందం కలిగించేవాడు అందగాడు. ఇప్పుడు హనుమంతుడి పని ఏమిటో చూద్దాం. హనుమంతుడు అందరికీ ఆనందం కలిగించాడు, అవునా లేదా చెప్పండి ఇక్కడ.
ఇప్పుడు ఆయన ఎగురుతున్నప్పుడు అందరికీ ఆనందం. వెళ్ళాడు, శోకంతో ఉన్న సీతమ్మ దుఃఖాన్ని పోగొట్టి ఆనందం కలిగించాడు. ఆయన పనే ఏడుపు భయం పోగొట్టి ఆనందం కలిగించడం. సీతమ్మ దగ్గరికి వెళ్ళాడు, సీతమ్మ శోకం పోగొట్టాడు. తిరిగి రాగానే రాముడికి సీతమ్మ జాడ చెప్పి రాముడికి ఆనందం కలిగించాడు. ఎంత ఆనందప్రదాత అంటే రాముడు జగదానందకారకుడు, రాముడికి ఆనందకారకుడు హనుమంతుడు. చూడండి ఇక్కడ అది ప్రత్యేకత ఇక్కడ. కనుక సీతమ్మకు ఆనందం కలిగించాడు, రామయ్యకు ఆనందం కలిగించాడు. ఈ మొత్తం అంగదుడు మొదలైన వారు అయ్యో మేము అనుకున్నదంతా విఫలమైపోయింది, మేము ప్రాణాలు పోగొట్టుకోవలసిందే అనుకున్న వాళ్ళందరికీ అమ్మయ్య రామకార్యం జరిగిందని వాళ్ళందరూ ఆనందించారు. రాముడికిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నానే అని బాధపడుతున్న సుగ్రీవుడు అమ్మయ్య నిలబెట్టుకున్నాను ఆనందించాడు. అంటే ఒక్కడి వల్ల ఇందరు ఆనందం పొందారు కనుక ఇందరికీ ఆనందం కలిగించిన అందగాడి పేరు సుందరుడు, వాడు హనుమంతుడు. కనుక హనుమంతుడు అంటే ఆనందప్రదాత హనుమ. ఇది గుర్తుపెట్టుకున్న హనుమల లక్షణాలు. నిన్న అభయదాత హనుమ, ఆనందప్రదాత హనుమ. హనుమంతుడు అంటేనే శోకనాశన లక్షణం హనుమంతుడు. సుందరకాండలో అదే పని చేశాడు. ఈ పనంతా చేసింది ఎక్కడ? సుందరకాండలో. ఇంకొక అందమైన అర్థం ఆలంకారికులు చెప్తూ ఉంటారు, శాస్త్రపరమైన అర్థం. సుందరం అనేది ఆనందానికి ఒక పేరు అని చెప్పారు. మనం అందమని మార్చేస్తున్నాం కానీ ఆనందం కలిగించేవాడు సుందరుడైతే ఆనందం పేరు సుందరం. అందుకే సత్యం శివం సుందరం అంటూ ఉంటాం ఇక్కడ. సచ్చిదానందమే సుందరం అన్నారు ఇక్కడ. కానీ ఆనందం సచ్చిదానందం అదే సుందరం అన్నారు ఇక్కడ. సుందర శబ్దానికి అర్థం చెప్తోంది అలంకార శాస్త్రం. నష్టద్రవ్యస్య లాభో హి సుందర పరికీర్తిత. ఇది అర్థం చెప్పారు ఇక్కడ. పోయిన వస్తువు తిరిగి దొరికితే కలిగే ఆనందం పేరు సుందరం. ఇది తెలుసుకోవాలి. పోయిన వస్తువు తిరిగి దొరికితే కలిగే ఆనందం పేరు సుందరం. ఒక్కసారి మీరు భావించండి, నిత్య జీవిత అనుభవంలో కూడా కొత్త వస్తువు కొనుక్కున్నాక కలిగే ఆనందం కంటే మనదైన ఇష్టమైన వస్తువు పోతే తిరిగి దొరికితే కలిగే ఆనందం ఎక్కువ, అవునా లేదా ఇక్కడ? అయితే పోయిన వస్తువు దొరికిన కాండ ఎక్కడుందో ఆ కాండ పేరు సుందరకాండ. పోయిన వస్తువు ఎవరు? జాడ తెలియకుండా పోయినది సీతమ్మ. ఆ సీతమ్మ జాడ ఏ కాండలో తెలిసిందో ఆ కాండ పేరు సుందరకాండ అన్నారు ఇక్కడ. అంతేకాదు, రాముడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడో ఆయన జాడ సీతమ్మకి తెలియలేదు, ఆవిడికి రాముడి జాడ తెలిసిన కాండ సుందరకాండ. కనుక అందరికీ కూడా జాడ తెలిసిన కాండ సుందరకాండ. ఉన్న వస్తువే ఎక్కడుందో తెలియలేదు, ఉన్న వస్తువునే కనబడితే తెలిసే ఆనందం పేరు. అందుకే కొత్తగా ఏది తెచ్చుకోవద్దండి, ఉన్నదాన్ని తెలుసుకోమని చెప్పారు ఇక్కడ. అదేమిటయ్యా అంటే కనిపిస్తూ మారిపోతూ ఉన్నది ప్రపంచం, అదొదిలి, కానీ కనిపించకుండా ఉన్నప్పటికీ ఎప్పుడు ఉండేవాడు కూడా ఉన్నాడు. వాడిని చూడు, వాడు అసలైన ఆనందం. వాడు వాడు నీలోనే ఉన్నాడు, తెలియకుండా పోయాడు. అది ఇక్కడ. కానీ ఉన్నది తెలియకుండా పోయింది. ఆ తెలియకుండా పోయిన మన లోపల సచ్చిత్ ఆనందం అనే ఆత్మవస్తువు ఏదైతే ఉందో దాన్ని తెలుసుకుంటే కలిగే ఆనందం పేరు బ్రహ్మానందం, అదే సుందరం. ఆ సుందరకాండ సచ్చిదానంద కాండ.
అది ఇన్ని రహస్యాలు సుందరకాండలో ఉన్నాయి. మొత్తానికి పై పైన ఆలోచించే వాళ్ళకి పోయిన వస్తువు దొరుకుతుంది. ఆనందం కలిగించే కాండ సుందరకాండ. కనుక ఎలాంటి కష్టాల్లో ఉన్నా కష్టం తొలగించి ఆనందం కలిగించే లక్షణం సుందరకాండలో ఉన్నది. అది తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకొక పెద్ద రహస్యం ఏంటంటే సంహితా గ్రంథాల్లో చెప్తారు ఇది. హనుమన్ మంత్రాలు అగస్త్య సంహిత, పరాశర సంహిత, నారద సంహిత, మార్కండేయ సంహిత అనే మంత్రశాస్త్రాలు చాలా ఉన్నాయి. సుందర హనుమన్ మహామంత్రం ఒకటి ఉన్నది. అందులో ముప్పై రెండు హనుమన్ మూర్తులు చెప్తారు ఒక్క మంత్రంలో. ఆ ముప్పై రెండు హనుమన్ మూర్తులు కూడాను ఉండే ఎక్కడంటే సుందరకాండలో కనబడతారు ఇక్కడ. కనుకని సుందర హనుమన్ మంత్రస్వరూపం.